హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రం ప్రకారం అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసి దాన ధర్మాలు చేస్తారు. అయితే అన్ని అమావాస్యల కంటే జ్యేష్ఠ అమావాస్య ఎంతో ప్రత్యేకమైనది. అయితే అమావాస్య రోజున చాలామంది ప్రయాణాలు చేయకపోవడం, శుభకార్యాలను ప్రారంభించకపోవడం వంటివి చేస్తుంటారు. అయితే జ్యోతిష్యం ప్రకారం సూర్య చంద్రగ్రహాలు రెండు రాజగ్రహాలే. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. అంతేకాదు, ఈ రోజున కొన్ని అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. వీటిలో సర్వార్థ సిద్ధియోగం వేళ ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం దక్కుతుంది. అంతేకాకుండా ధ్రువయోగం, శివవాస్ యోగం కూడా ఏర్పడనున్నాయి. ధ్రువయోగం సమయంలో పూజలు చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. శివవాస్ యోగం వేళ శివపార్వతులను పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా జ్యేష్ఠ అమావాస్య వేళ ఏ రాశుల వారికి ప్రయోజనాలు కలగనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారు జ్యేష్ఠ అమావాస్య నుంచి కెరీర్ పరంగా మంచి పురోగతిని సాధిస్తారు. ఈ సమయంలో మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీకు ఆకస్మిక ధనలాభం కలగొచ్చు. మీకు రావాల్సిన బకాయిలను తిరిగి పొందుతారు. మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో రెట్టింపు ప్రయోజనాలు కలుగుతాయి. జ్యేష్ఠ అమావాస్య వేళ నువ్వుల నూనె, నల్ల నువ్వులు, సుందరకాండ, హనుమాన్ చాలీస దానం చేయడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. ఇకపోతే వృషభ రాశి. ఈ రాశి వారు జ్యేష్ఠ అమావాస్య వేళ కొత్త ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. వీటి వల్ల మొదట్లో ప్రయోజనం కలగకపోయినా చివర్లో మంచి లాభాలు వస్తాయి. వ్యాపారులకు ఈ కాలంలో లాభాలు వస్తాయి. మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీరు చేసే ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ అమావాస్య వేళ పేదలకు దుప్పట్లు దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారు జ్యేష్ఠ అమావాస్య వేళ ఆదాయపరంగా మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంటుంది. కొత్త ఉద్యోగం ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున పేదలకు నువ్వుల నూనె దానం చేయాలి. సింహరాశి. ఈ రాశి వారికి జ్యేష్ఠ అమావాస్య వేళ సూర్యచంద్రుల కలయిక వల్ల విపరీత రాజయోగం కలగనుంది. ఈ సమయంలో ఉద్యోగులకు మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తుంది. మీకు ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇకపోతే కన్యరాశి. ఈ రాశి నుంచి దశమ స్థానంలో అమావాస్య ఏర్పడడం వల్ల కన్యరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు విదేశీ సంబంధిత రంగాల నుంచి శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీరు శత్రువులపై ఆధిపత్యం చెలాయిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. తులారాశి. ఈ రాశి వారికి జ్యేష్ఠ అమావాస్య వేళ ఏర్పడే కొన్ని శుభయోగాల వల్ల కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది.
ఈ రోజున మీ ప్రేమ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు కొన్ని శుభవార్తలను వింటారు. ఈ రోజున పేదలకు మీ శక్తి సామర్థ్యాల మేరకు నల్లగుడ్డ, నల్ల నువ్వులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. మకర రాశి. ఈ రాశి వారి జ్యేష్ఠ అమావాస్య నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. మీకు అన్ని రంగాల్లో పురోగతి లభిస్తుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలం పొందుతారు. మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు ప్రియమైన వారిని కలుసుకోవచ్చు. ఈ రోజున మీరు దాన ధర్మాలు చేయడం, పేదలకు ఆహారం ఇవ్వడం వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు. కుంభరాశి. ఈ రాశి నుంచి ఐదో స్థానం నుంచి సూర్య చంద్రుల కలయిక జరపడం వల్ల కుంభరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించనుంది. డబ్బు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగులకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. విదేశీ వ్యాపారం గురించి శుభవార్తలు వింటారు. మీ కుటుంబంలో కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ పిల్లలు మంచి ప్రయోజకులు అవుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.